హలో అండి, నమస్తే అందరికీ. ఒక్కో ఆహార పదార్థంలో ఒక్కో గుణాలు ఉంటాయి. వీటిలో చాలా వరకు పోషకాలతో నిండి ఉంటాయి. వీటిని తినే ముందు నానబెట్టి తినడం వల్ల అవి ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. ఏ ఏ ఆహార పదార్థాలను నానబెట్టాలి, వాటిని తినడం వల్ల కలిగే లాభాలేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. కొన్ని ఫుడ్స్ని నానబెడితే అవి మన శరీరంలోకి పూర్తిగా గ్రహించబడతాయి, జీర్ణక్రియని ఈజీగా చేస్తాయి. కొన్ని ఫుడ్స్ గట్ ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే రసాయనాలు, ఎంజైమ్స్ని కలిగి ఉంటాయి. వాటిని పూర్తిగా తీసేశాకే తీసుకోవాలి. అలా మనం తీసుకోవాల్సిన ఫుడ్స్ గురించి చూద్దాం. ఓట్స్. ఓట్స్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వీటిని ఉడికించే ముందు కాసేపు నానబెట్టాలి. ఓట్స్ని పాలు, నీరు, పెరుగులో రాత్రంతా నానబెట్టాలి. అప్పుడు అందులోని ఫైటిక్ యాసిడ్ విచ్ఛిన్నమై జీర్ణం సులభమవుతుంది. చియా సీడ్స్. చియా సీడ్స్, అవిసెలు వంటి వాటిని కూడా నానబెట్టి తినడం అలవాటు చేసుకోవాలి. వీటిలో fibre, omega three fatty acids ఎక్కువగా ఉంటాయి. వీటిని నానబెట్టి తింటే అందులోని పోషకాలు పూర్తిగా అందుతాయి. ఇవి జీర్ణక్రియని మెరుగ్గా చేస్తాయి. డ్రై ఫ్రూట్స్. ఎండు ద్రాక్ష, అత్తిపండ్లు, ఆప్రికాట్స్, ప్రూనే వంటి డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా నానబెట్టి తింటే మంచిది. వీటిని ఇలా నానబెట్టి తింటే జ్యూసీగా, ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటాయి. చిరుధాన్యాలు. నేటి కాలంలో చాలామంది చిరుధాన్యాలు ఇష్టంగా తీసుకుంటున్నారు. వీటిని కూడా వండే ముందు నానబెట్టి తీసుకోవాలి. వీటిని నానబెట్టి ఉడికిస్తే జీర్ణక్రియ మెరుగ్గా అవుతుంది. బీన్స్. అన్ని రకాల బీన్స్, పప్పులు నానబెడితే చాలా మంచిది. అప్పుడే అవి చక్కగా ఉడుకుతాయి, అందులోని పోషకాలు కూడా మనకు అందుతాయి. దీనివల్ల కుకింగ్ టైం కూడా మనకు ఈజీ అవుతుంది. నట్స్. జీడిపప్పు, బాదం, గుమ్మడి గింజలు, మిగతా నట్స్ అలానే తినడం, ఫ్రై చేసి తినడం కంటే నానబెట్టి తింటే మంచిది. నానబెట్టినప్పుడు దాని చర్మంలోని చెడు ఎంజైమ్స్ తొలగిపోతాయి, జీర్ణక్రియని ఈజీ చేస్తాయి, పోషకాలు కూడా పూర్తిగా మనకు అందుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.